అందరికీ నమస్కారం అండి. 2026 సంవత్సరం జనవరి నెలలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగలు, రోజుల గురించి ఈ వీడియోలో తెలియజేస్తా అండి. 2026 సంవత్సరం జనవరి 1వ తేదీ గురువారం ప్రదోష వ్రతం, ఆంగ్ల సంవత్సరాది నూతన సంవత్సరం. జనవరి 2 శుక్రవారం హజరత్ అలీ జయంతి, వరల్డ్ నేచర్ డే. జనవరి 3 శనివారము శ్రీ సత్యనారాయణ పూజ, పౌర్ణమి వ్రతం, పౌర్ణమి. జనవరి 6 మంగళవారం అంగారక సంకటహర చతుర్థి. జనవరి 12 సోమవారం స్వామి వివేకానంద జయంతి. జనవరి 13 మంగళవారం భోగి పండుగ. 14 బుధవారం ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభము, మకర సంక్రాంతి పండుగ, పొంగల్, షట్టిల ఏకాదశి. జనవరి 16 ముక్కనుమ, బొమ్మల నోము, మాస శివరాత్రి, ప్రదోష వ్రతం, కనుమ పండుగ. జనవరి 18 ఆదివారం అమావాస్య, చొల్లంగి అమావాస్య. జనవరి 19 సోమవారం మాఘగుప్త నవరాత్రులు ప్రారంభము, సోమవార వ్రతం. జనవరి 21 బుధవారం శ్రీ మార్కండేయ మహర్షి జయంతి. జనవరి 23 శుక్రవారం సరస్వతి పూజ, నేతాజీ జయంతి. జనవరి 24 శనివారం స్కంద షష్ఠి. జనవరి 25 ఆదివారం రథసప్తమి. జనవరి 26 సోమవారం దుర్గాష్టమి వ్రతం, భీష్మాష్టమి, రిపబ్లిక్ డే. జనవరి 28 బుధవారం లాలా లజపతిరాయ్ జయంతి. జనవరి 29 గురువారం జయ ఏకాదశి. 30 శుక్రవారం ప్రదోష వ్రతం, మహాత్మా గాంధీ వర్ధంతి అండి. ఈ జనవరి 2026 సంవత్సరం జనవరి నెలలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగలు, రోజుల గురించి ఈ వీడియోలో తెలియజేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you, thank you for watching.